News 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రం ధర్మపురి రోడ్డులో ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలలో డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ ఎన్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సీపీఆర్పై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎవరైనా గుండెపోటుతో పడిపోయినప్పుడు సిపిఆర్ పద్ధతి ద్వారా వారిని అంబులెన్స్లో ఎక్కించే వరకు కాపాడవచ్చునని మహిళా డిగ్రీ కళాశాల విద్యార్థినులకు అవగాహన కల్పించారు. ఈ నేపథ్యంలో సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం మాట్లాడుతూ, ఎప్పుడైనా ఎక్కడైనా ప్రమాదం జరిగినప్పుడు తమ వంతు ప్రయత్నంగా అవసరమైన వారికి సాయం చేసే ప్రక్రియలో భాగంగా సిపిఆర్ చేసి ప్రాణాలు కాపాడవచ్చని, అలాంటి వారిని ప్రాణదాతగా నిలుస్తారని, ఆడది అబల కాదు సబల అని నిరూపించే అవకాశం మీకు దక్కుతుందని, ప్రతి విద్యార్థిని సిపిఆర్ తప్పకుండా నేర్చుకోవాలని అన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ ఎన్ శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం, డాక్టర్ బి స్రవంతి, ఏ సత్యనారాయణ, మురళీధర్, సృజన్ కుమార్, కె ఉజ్వల, కళాశాల principal Pramod Kumar, vice principal Chandraiah, assistant professor Kumari G Neeraja, doctor P Varaprasad, doctor P Srilatha, MD Rahim, G Satyam, G Tirupati, కళాశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది పొట్ట, ఛాతీ. ఇక్కడ బోన్, ఇది లోవర్ పార్ట్, ఇది స్టెర్నమ్ లోవెస్ట్ పోర్షన్. ఇక్కడ కొంచెం లెఫ్ట్ సైడ్ చేయాలి, ఎందుకంటే హార్ట్ అనేది ఇక్కడ దాకా వస్తుంది. ఇక్కడ మనం అంటే ఇది ఏంది, ఇది ఒక ప్లాస్టిక్ కంటెంట్ కాంపోజిషన్ కాబట్టి వెళ్తుంది. రియల్ మనుషులు చేసేటప్పుడు ఇంకా కష్టం, ఎందుకంటే ఇంకా టఫ్ ఉంటుంది బాడీ. ఇది ఏంటంటే డమ్మీ కాబట్టి ఇట్లా చేస్తున్నాం. మామూలు మనుషులకు చేసేటప్పుడు ఇంకా డబుల్ ప్రెషర్తో చేయాలి, ఎందుకంటే స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి. కొంతమంది 100 కిలోలు, 110 కిలోలు ఉంటారు, వాళ్ళకి సరిపోదు, మన ఎనర్జీ సరిపోకపోవచ్చు. ఇట్లా ఇట్లా ఉండాలి, ఇంటర్లాకింగ్ చేయాలి. ఇట్లా చేయకపోతే ఏంటంటే మీకు ఇట్లా చేస్తే ఇన్ఎఫెక్టివ్ అవుతుంది. ఇట్లా చేసిన తర్వాత ఈ పోర్షన్ చూసిన తర్వాత ఈ లోవెస్ట్ పోర్షన్ బోన్ ఇక్కడ కొంచెం లెఫ్ట్ ఇట్లా చేయాలి. ఇక్కడ చూడండి, ఇట్లా చేసి నిమిషానికి ఎన్నిసార్లు? 120 times. So 30 times compression చేసిన, చెస్ట్ కంప్రెషన్ చేసిన తర్వాత టూ టైమ్స్ బ్రెత్ ఇవ్వాల్సి వస్తుంది. సో అక్కడైతే మీకు ప్రెషర్ వస్తుంది. వచ్చినా లైట్? రెండు లైట్స్ వస్తే కరెక్ట్. అట్లా లైట్స్ వస్తే బాగుంటుంది, ఈజీ అయింది. లైట్స్ వస్తే బాగుంటుండే కానీ లైట్స్ అట్లా రావు. మనిషికి ఏమొస్తుంది? పల్స్ వస్తుంది, రెస్పిరేషన్ వస్తుంది, కాన్షియస్ అవుతారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ తాగుబోతులకి, బ్లడ్ షుగర్ తగ్గిన వాళ్ళకి, బ్లడ్ షుగర్ పెరిగిన వాళ్ళకి చేయొచ్చు. చేస్తే ఏంటంటే మనమే చంపేసినాం, అప్పుడు మనమే క్రిమినల్ కేసు.
కావచ్చు అని అనుకున్నా. ఇప్పుడు సార్ చెప్తే అర్థమవుతుంది. నోట్లో ఏమన్నా తీసేయాలని, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడు అలా చేయడం వల్ల వారికి మరణం సంభవిస్తున్నది. కాబట్టి సీపీఆర్ అర్హత ఎప్పుడు ఉంటుందో, సిపిఆర్ అనేది రోగికి ఎప్పుడు చేయాలో వారు వివరంగా చెప్పడం జరిగింది. సిపిఆర్ చేయడం వల్ల ఒక చనిపోయే వ్యక్తిని మనం బ్రతికించినట్లు అవుతుందనే విషయాన్ని వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇందులో మీరు అమ్మాయిలందరూ కూడా నిష్ణాతులు కావాలి. ఎందుకంటే మీరు కాబోయే రేపు డాక్టర్లే కావచ్చు, లాయర్లే కావచ్చు, పెద్ద పెద్ద పదవులలో ఉండేవారు కూడా కావచ్చు. ఇప్పటి నుంచే మీరు సిపిఆర్ గురించి అవగాహన వచ్చినట్లయితే మీరు రానున్న రోజుల్లో చాలా చాకచక్యంగా అన్ని పనులు చేయగలుగుతారనే విషయం అబల సబల కాదు అని మీరు ఇప్పుడే నిరూపించినట్టు అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా సిపిఆర్పై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పరిచేందుకు వారు మీరు అవగాహన కార్యక్రమాన్ని ఇందులో పాల్పంచుకొని సరైన అవగాహన మీరు రావాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే సిపిఆర్ అనే విషయం చాలామందికి తెలియదు. సిపిఆర్ అంటే ఏంటిది అని అడిగేవారు ఉన్నారు. కానీ మీలో మాత్రం ప్రతి ఒక్కరికి సిపిఆర్ అంటే ఏంటిదో ఇప్పుడు తెలిసిపోయింది. అంతకుముందు మీకు కూడా సిపిఆర్ అంటే ఏంటో తెలియదు కావచ్చు, కానీ ఈ రోజు మాత్రం ప్రతి ఒక్కరికి అవగాహన అయింది. ఇంత చక్కని అవకాశాన్ని మనకు జిల్లా వైద్యాధికారులు కల్పిస్తున్నారు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని సిపిఆర్లోని మెలకువలను మీరు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతూ నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
CPR awareness ప్రోగ్రామ్కి విచ్చేసినటువంటి డిప్యూటీ DMHO doctor Srinivas గారు, అలాగే మేడం డాక్టర్ గారు, మరియు ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గారు, మరియు పుర ప్రముఖులు సామాజిక వేత్త రామచంద్రం గారు, అలాగే మా కళాశాల సిబ్బంది, ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు. అయితే ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం అనేది ముందుగా అభినందనీయం. ఎందుకంటే గతంలో ఇంత అవేర్నెస్ లేదు, అంటే మెడికల్ నాలెడ్జ్ లేదు, first of all medical knowledge లేదు. అలాగే మీడియా కూడా ఒక 20-30 ఏళ్ళ క్రితం మనకి ఇంత ప్రచారం కూడా లేదు, ఇన్ని వ్యాధులు కూడా వచ్చేవి కావు. చాలామందికి తెలిసి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ డిసీజ్ మీద ఉంటుండే, కలరనో టైఫాయిడో ఇంకో జ్వరమో ఇంకో జ్వరమో అనేది తప్ప ఇలాంటి పర్టికులర్గా హార్ట్ డిసీజెస్ ఉండి హార్ట్ అటాక్స్ అనేది రావడం అనేది చాలా అరుదుగా ఉండేది గతంలో. ఇప్పుడు చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు చాలామంది హార్ట్ అటాక్స్ ఎలా వస్తాయి అనేది మనకు చాలా కారణం డాక్టర్ గారు చెప్పారు. వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా మనం అందించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ప్రక్రియ మెడికల్ టెక్నాలజీలో సిపిఆర్ ఒకటి. దాన్ని ఏ విధంగా నిర్వహించాలి సారు డెమో కూడా ఇచ్చారు. మరి ఇలాంటి కార్యక్రమాల వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పుడు దీని అవసరం చాలా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా తెలంగాణ అంటే రెండింటికి ప్రసిద్ధి అయింది. ఒకటి బాగా డ్రింక్ చేయడము, ఇంకొకటి బాగా తినడం, నైట్ ఈవినింగ్ టైం చూస్తే విపరీతంగా, అంటే తినడం ఎంత అవసరమో తినాలి.
చేస్తే మనిషి బతుకుతాడు, ఏ విధంగా చేస్తే చస్తాడనే విషయాన్ని ఇప్పుడే డాక్టర్ గారు మీకు వివరించారు. కానీ కొంతమంది విద్యార్థులు గమనిస్తున్నాను, ఇదేదో మాకు అవసరం లేని కార్యక్రమం అనుకుంటున్నారు. కానీ ఇది ప్రతి ఒక్కరికి వింటున్న చూస్తున్న వాళ్ళు ఎటటో ఆలోచనలో ఉన్నారు. ఏ సందర్భంలో అయినా రావచ్చు, ఎవరికైనా రావచ్చు ఈ అవసరం. మనం ఎక్కడ ఉంటామో తెలియదు. ఆ సందర్భంలో మీరే దేవుళ్ళు కావచ్చు, వాళ్ళ పాలిట మీరు దేవతలు కావచ్చు. అలా మారడానికి అవకాశం ఈ అవగాహన పెంచుకుంటేనే వస్తుంది. అలాంటి అవగాహన పెంచి మీరు అందరిలో, మీలో మాలో అందరి లోపల కలిగించడానికి కొరకే తెలంగాణ ప్రభుత్వం ఏర్పరిచినటువంటి కార్యక్రమ ప్రణాళికలో భాగంగా జిల్లా ఉప వైద్యాధికారి మన కళాశాలకు వచ్చి మీలో అవగాహన కార్యక్రమాన్ని పెంపొందిస్తున్నారు. ఆ అవగాహన స్థాయిని పెంపొందించడానికి ఈ కార్యక్రమం. దాంట్లో భాగంగా ఏమి చెయ్యాలి, ఎలా చెయ్యాలి, ఎలా చేయకూడదు అనే విషయాలు చెప్పారు. వాటిపైన ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా కూడా మీతో ప్రాక్టీస్ చేయిస్తారు. దాంతో పాటుగా ఇంకొకటి, ఈ కార్యక్రమం తర్వాత మీకు మానసిక ఆరోగ్యం గురించి, మెంటల్ హెల్త్ గురించి కూడా డాక్టర్ గారు చెప్తారు. ఇది కాగానే మాది అయిపోయింది, మేము ఇక్కడి నుంచే వెళ్తామని ఎవ్వరు కూడా అనుకోకుండా మళ్ళీ అక్కడే వెళ్ళి కూర్చొని ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళి కూర్చొని ఆ కార్యక్రమంలో విషయాలు కూడా నేర్చుకుంటారు.
లేవరు. మనం ఏం చేయాల్సింది సీపీఆర్ చేయాలి. పూల్లో పడ్డా, అగ్గిలో పడిపోయినా, లేకపోతే ఏమన్నా షాక్ కొట్టినా సో నొక్కాల్సింది ఛాతీలో, పొట్ట మీద. సో I request, ఎవరైనా ఒకరు మంచి స్ట్రాంగ్ ఉన్న అమ్మాయిలు రావాలి ఇక్కడికి. ఫస్ట్ హ్యాండ్స్ తాగుబోతులు తినకుండా పడుకుంటారు కదా, వాళ్ళు లేవరు. కొంచెం మీరు గట్టిగా లేపితే లేస్తారు, కళ్ళు తెరుస్తారు. సో అట్లా లేవలేదు అనుకోండి, లేవలేదు, ఇక్కడ ఊపిరి వస్తలేదు, ఇట్లా పెడితే చెయ్యి మూవ్ అవుతలేదు, ఇక్కడ పల్స్ కూడా చూసినా ఇది వస్తలేదు, చెయ్యికి చూసినా రాలేదు. సో అప్పుడు సీపీఆర్ అనేది చేయాలి. ఈ పొట్ట ఉన్న సో ఇక్కడ ఏదైతే మన హ్యాండ్ డామినెంట్ హ్యాండ్ ఉందో ఇక్కడ పెట్టాలి. అంటే కొంచెం లెఫ్ట్ సైడ్ హార్ట్ ఉంటుంది కాబట్టి లెఫ్ట్ సైడ్ పెట్టాలి. ఇది చూడండి, ఈ పొట్ట మన బాడీ వెయిట్ అంతా దానిలోకి రావాలి. అందుకోసం 5 నిమిషాల కంటే ఎక్కువ చేయలేము మనం. ఎందుకంటే మీరు ఎఫెక్టివ్గా చేస్తే ఇట్లా వచ్చేసింది. తర్వాత ఇంటర్లాకింగ్ చేయండి, నైట్ ఇట్లా పెట్టండి. 120 కంప్రెషన్స్ అంటే 30 తర్వాత 2 బ్రెత్స్ చేయాలి.
అట్లా మీకు గ్రీన్ లైట్ అక్కడ పెట్టండి. ఎస్, ఇంటర్లాక్ చేయండి. ఇప్పుడు ప్రెస్ చేయండి కంప్రెషన్. మోకాలు వంచొద్దు, మోకాలు వంచొద్దు, ఎల్బో వంచొద్దమ్మా, స్ట్రైట్ పెట్టాలి. అట్లా పెట్టాలి, అది కదలొద్దు. వెరీ అట్లా మీరు చేస్తే కరెక్ట్ చేసినట్టు. అట్లా 30 కంప్రెషన్స్, 2 బ్రెత్స్. వేయండి గట్టిగానే. కొంచెం ముందుకు రండి,
గట్టిగా
ఇంకా గట్టిగా.
బెండ్ కావద్దు.
సో చిగుతాయండి, గట్టిగా చేస్తే విరుగుతాయి. మనిషి బతకడం ఇంపార్టెంట్ కదా, బోన్ ఏమైనా చేసుకోవచ్చు. గట్టిగా నొక్కండి మేడం. 5 to 6 centimetres రావాలి మేడం, లోపలికి వెళ్ళాలి అది. ఇంకా గట్టిగా. ప్రెషర్ సరిపోతలేదు మేడం అది.
ప్రెజర్ అటలేదు సార్.
ఇంకా గట్టిగా.
రైట్ హ్యాండ్
ఏం కాదు
రైట్ హ్యాండ్ కింద పెట్టండి మేడం. మ్యాటర్ అయిపోయింది.
గట్టిగా
ప్రెస్ చేయండి. అయిపోలే మేడం. గట్టి, ఇంకా గట్టిగా, ఇంకా. ఎస్ వస్తుంది సార్, వస్తుంది. లైఫ్ ఇంకా అన్నీ వచ్చేసింది లైఫ్. Yes correct. Yes, ఇంకొంచెం పైకి
ఇప్పుడు వస్తలేదు.
ఇంకా గట్టిగా. సరిపోతలేదు, రెడ్ వచ్చింది.
రెడ్ వచ్చింది ఇంకా.
ఇంకా ప్రెజర్, ఇంకా ప్రెజర్ నొక్కాలి గట్టిగా. చూడండి, మేడంకి వచ్చింది. గట్టిగా.
కాదు కాదు.
ఓకే, ఓకే, వెరీ గుడ్. వచ్చి గట్టిగా మోగ మోచ పైకి పైకి.
Good question, valuable question. ఇప్పుడు మనకి 108 అంబులెన్స్ ఎంత రేడియస్లో ఉంటుంది ప్రతి మండలికి? మండలంకి ఒకటి ఉంది. ఒక మండలం ఎంత రేడియస్? ఇమ్మీడియట్గా ఫస్ట్ ఒకరితో కాల్ చేస్తే అంటే అతను
దీంట్లో రావాలి, నాకు కూడా చూపెట్టాలి కదా.
గట్టిగా నొక్కాలి.
ఫుల్లీ మీరు ఒక 2 సార్లు మూడు.
ఏం బొమ్మ బాధపడుతున్నట్టు చేస్తున్నావు మేడం. నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ జగిత్యాల్లో సిపిఆర్ పైన అవగాహన మరియు ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఇది central and state government instructions ప్రకారం ఈ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నాము. దీంట్లో మాకు కాలేజ్ అథారిటీస్ బాగా సహకరించి ఇక్కడ పిల్లల్ని మొబిలైజ్ చేయడము, మంచిగా కూర్చోబెట్టడము, వాళ్ళకు ట్రైనింగ్ ఇవ్వడంలో మాకు బాగా సహకరించారు. అందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సిపిఆర్ అవేర్నెస్లో భాగంగా మనకు ఐఎంఏ జగిత్యాల వాళ్ళు కానీ, ఎన్జిఓస్ కానీ, మా సబ్ సెంటర్ స్టాఫ్ కానీ, పిహెచ్సి, యూపీహెచ్సి, బస్తీ దవాఖాన స్టాఫ్ కూడా చాలా కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా యాక్టివిటీ చేస్తూ ఉన్నారు. ఈ సిపిఆర్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది? సిపిఆర్ అనే ప్రోగ్రామ్ ఇప్పుడు వచ్చింది కాదు. ఈ సిపిఆర్ యాక్టివిటీ అనేది కొన్ని ఏళ్ళ నుంచి ఉంది. కానీ ఇప్పుడు ఎందుకు పెట్టడం ఏంటంటే, మీరు చూస్తూ ఉన్నారు, young people as early as 14 years, 15 years, తర్వాత మనకు 20, 25 years, 30 years వరకు సడన్ హార్ట్ అటాక్ రావడము, గ్రౌండ్లో పడిపోవడం, లేకపోతే రోడ్ మీద పడిపోవడము, లేకపోతే స్కూల్లో ఆడేటప్పుడు పడిపోవడం, ఇట్లా పడిపోయి డెత్ కావడం అనేది జరుగుతూ ఉంది. సో దీని గురించి మనము అవేర్నెస్ పెంపొందించడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అట్లీస్ట్ కార్డియోపల్మనరీ రిససిటేషన్ are CPR చేసిన తర్వాత వాళ్ళు హాస్పిటల్ రీచ్ అయ్యేటట్టు చేయడమే ముఖ్యమైన టార్గెట్. సిపిఆర్ చేసిన తర్వాత అది ఇనిషియల్ ప్రొసీజర్. దాని తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వేరే టెస్ట్ చేయడం, యాంజియోగ్రామ్ కానీ, ఆ తర్వాత స్టెంటింగ్ చేయడం కానీ, బైపాస్ చేయడం కానీ, వెంటిలేటర్ కనెక్ట్ చేయడం, ఇవన్నీ కూడా తర్వాత ప్రొసీజర్స్. ఈసీజీ తీయడము, ఇవన్నీ తర్వాత. కానీ ఏంటంటే ఫస్ట్ మనం హాస్పిటల్ రీచ్ కావాలి. సపోజ్ మనం సిపిఆర్ చేయలేదనుకోండి, అక్కడే డెత్ అయ్యే అవకాశాలు ఉంటాయి వాళ్ళకి. సో ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి వాళ్ళకి. సో రికవర్ అయ్యే అవకాశాలు మనకు సిపిఆర్ చేస్తే 10లో 5 నుంచి 6 మనకు రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది, హార్ట్ బీట్ వచ్చే అవకాశం ఉంటుంది, లంగ్స్కి మనకు ఆక్సిజనేషన్ అయ్యే అవకాశం ఉంటుంది, గాలి వెళ్ళే అవకాశం ఉంటుంది, బ్రెయిన్ కూడా మనకు ఈ హైపాక్సిక్ డ్యామేజ్ అనేది ఉండకుండా జరుగుతుంది. సో ఈ మూడు టార్గెట్స్ మనకి ఏంటంటే, కార్డియాక్ యాక్టివిటీ అనేది స్టార్ట్ కావాలి, మళ్ళీ తర్వాత ఊపిరితిత్తులకు అనేది ఆక్సిజనేషన్ అనేది పెరగాలి, తద్వారా అన్ని భాగాలకు ఆక్సిజన్ వెళ్ళాలి, బ్రెయిన్ కూడా ఆక్సిజన్ సప్లై అనేది రెస్టోర్ కావాలి. అన్నిటికంటే క్రిటికల్ ఏంటంటే మన బ్రెయిన్కి సంబంధించి ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది 4 నుంచి 5 నిమిషాల లోపల రెస్టోర్ కావాలి కంపల్సరీ. ఎందుకంటే 5 నిమిషాల తర్వాత సిపిఆర్ చేసినా అంత ఎఫెక్టివ్గా ఉండదు, బ్రెయిన్కి ఉపయోగపడదు. ఎందుకంటే పేషెంట్ రికవర్ అయ్యి తర్వాత గుండెకి ఆపరేషన్ చేసినా కూడా బ్రెయిన్ డ్యామేజ్ వల్ల ప్రొలాంగ్డ్ మార్బిడిటీ, మోర్టాలిటీ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో అందుకోసమని ఈ 4 నుంచి 5 నిమిషాలు చేయాలి. సో ఇది ఎవరు చేయగలుగుతారు? సపోజ్ ఒక పర్సన్ ఈ గ్రౌండ్లో పడిపోయిండు అనుకోండి, మనకు అంబులెన్స్ వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళే వరకు ఎట్టి పరిస్థితిలో 5 మినిట్స్ కంటే ఎక్కువ టైమే పడుతుంది. ఇప్పుడు సపోజ్ ఇక్కడే మనకు జీజీహెచ్ ఉంది అనుకుందాం, ఒక వెహికల్ వచ్చి పట్టుకెళ్ళే వరకు ఖచ్చితంగా 5 మినిట్స్ కంటే ఎక్కువ టైం పడుతుంది. సో ఎవరు పక్కన ఉంటారో వాళ్ళు చేయగలగాలి. ఎవరు పక్కన ఉంటారంటే ఎవరైనా ఉండొచ్చు. సపోజ్ రోడ్డు మీద వెళ్తా ఉన్నారు, ఒక పర్సన్ పడిపోయిండు, ఎవరు ఉంటారు రోడ్డు మీద? వాకింగ్ చేసే వాళ్ళు, బైక్ మీద పోయేటోళ్ళు, కార్ మీద పోయేటోళ్ళు, ఎవరైనా చేయొచ్చు. సో అందరు ప్రతి ఒక్క పౌరులు కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ గవర్నమెంట్ అనే ప్రోగ్రామ్ పెట్టింది. అక్టోబర్ 13th, 17th అనేది ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు నేర్చుకోవాలండి. Part of the sternum left side ఇవ్వాలి. తర్వాత బ్రీదింగ్ కూడా 30 సార్లు కంప్రెషన్ ఇచ్చిన తర్వాత 2 సార్లు రెస్క్యూ బ్రెత్స్ అంటారు వాటిని, గాలి తీసుకొని ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ మనకు ఇబ్బంది ఉంది అట్లా ఇవ్వడంలో అంటే మనకు ఒక కర్చీఫ్ పెట్టుకోను, లేకపోతే ఒక మన మాస్క్ పెట్టుకొని ఆ ప్రొసీజర్ చేయొచ్చు. ఈ కానీ పిలవడం ఆ పనులను చేస్తాం. ఒక పర్సన్ ఆ పని చేస్తూ ఉంటారు, ఒకరిద్దరు సీపీఆర్ చేస్తూ ఉంటారు. సో మినిమం మనకు వెహికల్ వచ్చేంత వరకు చేయాల్సి ఉంటుంది. సో 10 నిమిషాలు కావచ్చు, 15 కావచ్చు, 20 నిమిషాలు కావచ్చు. ఆ 108 కానీ వేరే ఎమర్జెన్సీ వెహికల్ వచ్చేంత వరకు కూడా సీపీఆర్ చేయాలి. సో చేయాలి ఏంటంటే ఫస్ట్ మనం ప్యానిక్ కావద్దు. అరే పడిపోయింది కదా ఏం చేయాలనే హెల్ప్లెస్ కండిషన్ మనకు అవసరం లేదు. ఏ కారణం వల్ల పడిపోయిండు ఇదంతా ఆలోచించిన టైం మనకు ఉండదు కాబట్టి అక్కడ ఆ కార్డియాక్ అరెస్ట్ అయిందని రికవర్ అయ్యే అవకాశం ఉంటుంది. అందులో కూడా చాలా మటుకు మనం తొందరగా హాస్పిటల్ వెళ్తే అది సర్వైవల్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో సీపీఆర్ గురించి మనం ఫస్ట్ చదువుకోవాలి, ప్రాక్టికల్గా చేయాలి. చూడడం వేరు, చేయడం వేరు. ఎందుకంటే దాని టెక్నిక్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అందరు ప్రాక్టికల్గా నేర్చుకోవాలి. మేము కూడా ఈ వారోత్సవమే కాకుండా కంటిన్యూస్గా ఇయర్ లాంగ్ ఇది కంటిన్యూస్ ప్రాసెస్. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడ మేము సీపీఆర్ ప్రోగ్రామ్స్ కామన్ పబ్లిక్ కూడా పెడతాం. ఇందులో కన్సర్న్ ఐసీడీఎస్ ఉమెన్ కానీ మరి దీనికి మనము డిఎంహెచ్ఓ గారు, కలెక్టర్ గారు రెగ్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు. ఈ ప్రోగ్రామ్ కంటిన్యూస్గా కంటిన్యూ చేయమని చెప్తున్నారు.
ఈరోజు స్థానిక గర్ల్స్ హై స్కూల్లో సిపిఆర్పై అవగాహన కార్యక్రమాన్ని జిల్లా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వైద్యాధికారుల సమక్షంలో సిపిఆర్ ప్రోగ్రాం అంగరంగ వైభవంగా, అంటే ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో డిప్యూటీ డిఎంహెచ్ఓ జిల్లా ఉప వైద్యాధికారి గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రతి విద్యార్థి కూడా సిపిఆర్ ఎలా చేయాలో నేర్చుకోవడం జరిగింది. నిజంగా ఇలాంటి అవగాహన కార్యక్రమాలు తప్పనిసరిగా అవసరం. లేకపోతే సిపిఆర్ ఏంటిదో కూడా చాలామందికి తెలియదు. సిపిఆర్ విషయంలో సరైన అవగాహన కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి అవగాహన కార్యక్రమాలు లేకపోతే ఎందరో ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ఇప్పుడు ఇలా అవగాహన కార్యక్రమం జరిగింది కాబట్టి రోడ్డు మీద ఎక్కడ ఎవరు పడిపోయినా ప్రతి ఒక్కరు అక్కడ స్పందించి వారికి సిపిఆర్ అంటే ఏమిటో తెలియజెప్పి చేసే అవకాశం కూడా ఉంది. వివరంగా వారు శ్రీనివాస్ సార్ గారు వివరంగా చెప్పడం జరిగింది. ఈ విషయాన్ని ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రజల్లోకి తీసుకెళ్ళి అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అవగాహన కార్యక్రమాలని వారు విస్తృతంగా ప్రచారం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు వారు మరెన్నో చేయాలని, ఈ వారోత్సవాల లోపలే కాకుండా ఎల్లవేళలా ఇలాంటి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఈరోజు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల హెల్త్ క్లబ్ మరియు ప్రభుత్వ జిల్లా వైద్య అధికారులు సంయుక్త నిర్వహణలో కళాశాల విద్యార్థులకు సిపిఆర్ కార్యక్రమంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు శ్రీనివాస్ గారు, డాక్టర్ శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమం గూర్చి అవగాహన చెప్తూ, దానిలో ఉన్నటువంటి అపోహలు తొలగిస్తూ, ఏ విధంగా చేయాలో విద్యార్థులకు ఒక మోడల్ బొమ్మను చూపిస్తూ ప్రాక్టికల్గా నిర్వహించారు. అంతేకాకుండా అధ్యాపకులతోని మరియు విద్యార్థులతో ప్రాక్టీస్ కూడా చేయించారు. ఈ కార్యక్రమం విద్యార్థులకు, ప్రతి ఒక్కరికి కూడా వారి జీవితంలో ఏదో సందర్భంలో ఉపయోగపడే అవకాశాలు ఉంటాయి. ఈ కార్యక్రమ అభ్యాసంలో పిల్లలు చాలా సంతృప్తి పొంది విషయాలు నేర్చుకోవడంలో వారు కొంచెం అవగాహన పెంచుకుంటున్నారు. అది నిజంగా పిల్లల్లో కలగాల్సినటువంటి ఆనందదాయకమైన విషయం. ఇది ఈ మధ్య జరుగుతున్నటువంటి అనేకమైన పరిణామాలకు ఈ కార్యక్రమాలు కొంచెం దోహదం అవుతాయని, ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడంలో సమాజంలో వీళ్ళు కూడా, విద్యార్థులు కూడా భాగస్వాములు అవుతారని ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందదాయకం. విద్యా సంస్థ అందరికీ కూడా ధన్యవాదాలు కళాశాల తరఫున తెలియజేస్తున్నాను.
ఈరోజు సిపిఆర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగిందండి డిగ్రీ కాలేజ్లో. Today respected DMHO sir, respected deputy DMHO sir ఆధ్వర్యంలో ఇది జరిగింది. దీనివల్ల ఎవ్రీ ఇండివిజువల్ యాక్చువల్లీ nowadays they are facing so many issues due to environmental pollution కానీ, లైక్ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మన చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానివల్ల హెల్త్ కండిషన్ కానీ, హార్ట్ అటాక్స్, యంగ్ ఇండివిజువల్స్ చాలా సఫర్ అవుతున్నారు. సో బెటర్ మనం ఇది నేర్చుకోవడం వల్ల ఏంటి అంటే, ఎవ్రీ ఇండివిజువల్కి, ఈవెన్ కామన్ పీపుల్ కూడా ఈరోజు నేర్చుకోవడం దీనివల్ల జరుగుతుంది. ఈ రోజనే కాదు, ఈ వన్ వీక్లో just we are giving an initiative so that we will continue this during whole the year, and ఇది ఇలానే కంటిన్యూ చేస్తాము. సార్ వాళ్ళు చాలా బాగా చేస్తున్నారు. యాక్చువల్లీ జగిత్యాల్లో I'm seeing this thing, like, it is very good thing, and అందరూ ఇది యూజ్ చేసుకోవాలి. ఇది ఇలానే కంటిన్యూ జరుగుతుంది. Thanks for.